మంచిర్యాల జిల్లా మందమర్రి పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర దేవాలయ ప్రాంగణంలో దుర్గాదేవి నవరాత్రి ఉత్సవాలు భక్తి శ్రద్ధలతో ప్రారంభమయ్యాయి. ఈ పూజా కార్యక్రమంలో ఏరియా జిఎన్ ఇన్ రాధాకృష్ణ దంపతులు, నల్లాల భాగ్యలక్ష్మి, మాజీ ఎమ్మెల్యే నల్లాల ఓదెలు దంపతులు పాల్గొని అమ్మవారిని పూజిస్తూ భక్తి శ్రద్ధలతో కలిసి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
నవరాత్రి మొదటి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రియల్గా అనంతాచార్యులు గారి ఆధ్వర్యంలో మన వెంకటేశ్వర స్వామి ఈ టెంపుల్ ఎంతో అభివృద్ధి చెందుతూ మన మందమర్రికి ఒక మంచి జరగాలని సంకల్పంతో రోజు పూజా కార్యక్రమాలు నడుస్తూ ఉన్నాయి. నేను మొన్న 3వ తారీఖు ఇక్కడ జనరల్ మేనేజర్గా ఛార్జ్ తీసుకున్నాను. మొదటగా ఇక్కడ వెంకటేశ్వర స్వామి గారినే మొక్కుకొని నేను ఇక్కడ ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఇంతకుముందు ఇక్కడ మూడు సార్లు ఇక్కడ చేశాను. 7-8 సంవత్సరాలు ఇక్కడ చేయడం జరిగింది. ఇక్కడ ఓదేలన్న గారు అందరూ కూడా ఇక్కడ విలేకరులు అందరూ కూడా సుపరిచితులే. మీ అందరు కోఆపరేషన్ అవసరం. ఎందుకంటే ఇప్పుడు మందమర్రి మిగతా చాలా ఏరియాస్ క్లోజ్ కావచ్చు, కానీ మందమర్రి ఏరియాకి చాలా లైఫ్ ఉంది. కేకేఓసి 11-12 సంవత్సరాల లైఫ్ ఉంది. మన ఆర్కేఓసి రాబోతుంది, అది 18 సంవత్సరాల లైఫ్ ఉన్నది. శ్రావణపల్లి ఇక్కడ చుట్టుపక్కల ఉన్న కాజీపేట 1, కాజీపేట 2 వాటికి కూడా మంచి లైఫ్ ఉన్నది.
జయంతి మంగళాకాళి భద్రకాళి కపాలిని దుర్గా క్షమా శివాధాత్రి స్వాహా స్వధ నమోస్తుతే. అపరాజితాదేవి అయినటువంటి ఆదిపరాశక్తిని కొలిచేటువంటి నవరాత్రి మహోత్సవాలు ఆశ్వీజ మాసంలో శరదృతువు ప్రారంభమైనటువంటి మొదటి రోజు ఆశ్వీజ శుద్ధ పాడ్యమి. ఈ రోజున అమ్మవారి నవరాత్రి మహోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఎందుకంటే ఆదిపరాశక్తి అయినటువంటి అపరాజితా మాత అందరినీ కూడా అనుగ్రహిస్తూ ఎటువంటి ఈతి బాధలు లేకుండా, ముఖ్యంగా భూతప్రేత పిశాచాది బాధలు కానీ, ఈ రోజుల్లో ఏర్పడేటువంటి దృష్టి దోషాలు కానీ అవన్నీ కూడా తొలగిపోవడానికి అమ్మవారి అనుగ్రహం తప్పనిసరిగా ఉండాలి. అందుకనే అమ్మవారిని అపరాజిత అంటారు. అంటే పరాజయం లేనటువంటి అనుగ్రహాన్ని మనకందరికీ కూడా ఇస్తుంది కనుక ఆ అమ్మవారి అనుగ్రహం మనకు ఉండాలని మందమర్రి పట్టణంలోని వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో గత 53 సంవత్సరాలుగా నిరాటంకంగా ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠిస్తూ స్థానిక సింగరేణి వారి ఆధ్వర్యంలో వారి యొక్క సహాయ సహకారాలతోటి, మందమర్రి పట్టణ ప్రాంతంలోని భక్తులందరి సహాయ సహకారాలతోటి విశేషంగా ఈ ఉత్సవాలను అట్టహాసంగా ఈ రోజున ప్రారంభం జరుపుకున్నాం. స్థానిక జనరల్ మేనేజర్ గారు రాధాకృష్ణ గారి యొక్క చేతుల మీదుగా ఈ రోజున ఇక్కడ విగ్రహ ప్రాణ ప్రతిష్ఠా కార్యక్రమాన్ని జరుపుకున్నాం. మనకు ఈ రోజు నుంచి మొదలుకొని అక్టోబర్ 2వ తేదీ దసరా వరకు, విజయదశమి రోజు వరకు కూడా అమ్మవారి ఉత్సవాలు కొనసాగుతాయి. 3వ తేదీ ఇక్కడ ఉండబడేటువంటి మందమర్రి ప్రాంతంలో ఉండేటువంటి చెరువులో ఈ అమ్మవారిని నిమజ్జనం చేయడం జరుగుతుంది. అందరికీ కూడా అమ్మవారి అనుగ్రహం ఉండాలని, అమ్మవారి అనుగ్రహం ఉంటే ఎలాంటి కార్యాలైనా కూడా విజయం సాధిస్తారు గనక ఆ అమ్మవారి అనుగ్రహం మన మీద ఉండాలని ప్రార్థన చేద్దాం. చాలామంది కూడా మనకు కన్ఫ్యూజ్ అవుతున్నారు. నిన్నటిదాకా మాకు ఎక్కువ ఫోన్లు వచ్చాయి, ఏ రోజు బతుకమ్మ ఏ రోజు సద్దులు అని. అందరూ కూడా కన్ఫ్యూజ్ అవ్వాల్సినటువంటి అవసరం లేదు. మనకు 29వ రోజున, 29వ తేదీ రోజున మనకు సద్దుల బతుకమ్మ. ఈసారి తిథులు కొంచెం ఎక్కువ తక్కువ అవ్వడం వలన విజయదశమి అంటే దసరా ఉత్సవం మనకు బతుకమ్మకు విజయదశమికి మధ్యలో 2 రోజులు వస్తున్నాయి. అక్టోబర్ 2వ తేదీ రోజున మనకు దసరా పండుగ, ఆ తర్వాత 3వ తేదీ నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది. దసరా రోజున ఇక్కడ కొన్ని వేల మంది వచ్చి దర్శనం చేసుకొని సింగరేణి సౌజన్యంతో జరిగేటువంటి రామలీల ఉత్సవాలను మన గ్రౌండ్లో, సింగరేణి హై స్కూల్ గ్రౌండ్లో అందరూ కూడా దర్శిస్తారు. ఈసారి వాతావరణం అనుకూలించాలని, అందరికీ కూడా కష్టాలు తొలగిపోయి అమ్మవారు సుఖ సంపదలు అనుగ్రహించాలని అమ్మవారిని మరీ మరీ ప్రార్థన చేస్తూ, మందమర్రి ప్రాంత ప్రజలందరే కాకుండా లోకా సమస్త సుఖినో భవంతు అని మన హైందవ సాంప్రదాయ నానుడి సర్వే జనాః సుఖినో భవంతు అని అందరూ బాగుండాలని మనం కోరుకునేటువంటి ఏకైక ధర్మం హైందవ ధర్మం గనక అందరినీ కూడా అమ్మవారు చల్లగా చూడాలని ప్రార్థన చేస్తూ జై శ్రీమన్నారాయణ. బోల్ కనకదుర్గ మాతా కీ జై.